నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తారు agritechtelugu. మనం ఇప్పుడు వచ్చేసి కృష్ణా జిల్లా నందిగాం దగ్గర ఉన్నటువంటి మిర్చి రైతు హనుమంతరావు గారితో అయితే ఉన్నాం. ఈయన గత సంవత్సరం నుంచి stihl కంపెనీ చెందినటువంటి డబ్ల్యూపీ సిక్స్ హండ్రెడ్ అనేటువంటి waterpump అయితే ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఇదేంటంటే త్రీ బై త్రీ మూడు ఇంచుల వాటర్ తీసుకుని మూడు ఇంచులు అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎకరానికి వచ్చేసి గంటకు మూడు నాలుగు గంటలు అయితే కనుక నీళ్లు పెట్టుకోగలుగుతున్నానని చెప్పేసి రైతు అయితే చెప్తున్నారు. అయితే ఇది వచ్చేసి రైతులకు ఏంటంటే అన్ని చోట్ల బోర్లు అవైలబుల్ ఉండవు, కరెంట్ అవైలబుల్ ఉండదు, పెద్ద పెద్ద ఇంజిన్ లాక్కెళ్ళడానికి అయితే కొంచెం కష్టంగా ఉంటుంది. ఇదైతే ఇద్దరు మనుషులు అటు ఇటు పట్టుకుని తేలిగ్గా ఎక్కడికైనా తీసుకెళ్ళడానికి అనువుగా ఉండేటువంటి waterpump అని చెప్పొచ్చు. దీన్ని ఉపయోగించుకోవడం ద్వారా గుంటల్లో లేకపోతే చెరువుల్లో, కాలువల్లో, బావుల్లో, లేదా తక్కువ లోతులో ఉండేటువంటి బోర్ నుంచి కూడా నీళ్లు తీస్తున్నానని చెప్పేసి హనుమంతరావు గారు అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి గత సంవత్సరం నుంచి అయితే కనుక హనుమంతరావు గారు దీన్ని వాడుతున్నారు కాబట్టి రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, తన అనుభవంలో ఇది రైతులకు ఎంతవరకు ఉపయోగకరంగా ఉంటుంది అనే విషయాలు తెలుసుకుందాం. దీని వచ్చేసి ఈయన విజయవాడలో ఉన్నటువంటి Raga Agro Equipments నుంచి అయితే తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి Raga Agro Equipments సంబంధించి మోహన్ గారు అయితే ఉన్నారు. దీని స్పెసిఫికేషన్స్ ఏంటి, దీని ధర ఏంటి, వారంటీ గ్యారంటీలు ఏంటి అనేది ఆయన కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. అలాగే మన ఛానల్కి సంబంధించినటువంటి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడు మనతో ఈ stihl కంపెనీ ఈ waterpump వాడుతున్నటువంటి రైతు హనుమంతరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ దీన్ని ఎప్పటి నుంచి వాడుతున్నారు సార్? అసలు ఇది ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది మీరు?
దీన్ని గత సంవత్సరం నుంచి వాడుతున్నానండి. నాకు నందిగంలో కూరగాయలు వేసా, అక్కడ బావి మీద కావాల్సి అక్కడ కరెంట్ కలెక్షన్ లేదు, తీసుకున్నా. తీసుకున్న తర్వాత వాళ్ళు మనకి రీజనబుల్ రేట్కే ఇచ్చారు ఫస్ట్ స్టార్టింగ్ ఇవ్వటం అని. సరే మెయింటెనెన్స్ కూడా అది మనకి పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఒక వన్ ఇయర్ నుంచి వాడుతున్నా, ప్రాబ్లమ్స్ ఏమి రాలేదు అసలుకి.
ఇప్పుడు మీరు వన్ ఇయర్ నుంచి వాడుతున్నారు కదా, ఏమైనా ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా?
స్టార్టింగ్ ఈజీ క్యారింగ్, మరి మనం తీసుకెళ్లాలన్నా కూడా ఇరవై ఆరు కేజీలు బరువే.
ఇరవై ఆరు కేజీ ఒక మనిషి తీసుకెళ్ళగలుగుతారు.
ఆ ఒక మనిషి సరదాగా ఎత్తుకుని భుజం పెట్టుకుని వెళ్ళిపోవచ్చు, ఇటు బడితోటి ఇబ్బంది ఏం లేదు, బైక్ మీద కట్టుకుని వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు మీరు ఎన్ని చోట్ల వాడుతున్నారు దీన్ని? ఒక పొలమైనా లేకపోతే
దీన్ని రెండు సార్లు వాడుతున్నా, బావి దగ్గర వాడుతున్నా, ఇక్కడ ఈ మిరద తోట వాడుతున్నా.
బావంటే ఎంత లోతులో ఉండే నీళ్ళు?
ముప్పై అడుగుల లోతు, ముప్పై అడుగుల లోతు బావిలోంచి వాడుతున్నా.
ముప్పై అడుగుల లోతు. అయితే పైపులు అవన్నీ తీసుకెళ్తాం మామూలుగా మళ్ళీ వేరే తీసుకెళ్తారు, ఇక్కడ పైపులు అక్కడే పెట్టు.
ఇక్కడ పైపు అక్కడ అక్కడ అక్కడే వేయాలి పైపులు. అయితే అక్కడ నేను ఏడు వందల అడుగు టూ బేస్ వాడుతున్నా.
ఓకే, ఏది మోటార్ దగ్గర నుంచి ఏడు వందల అడుగులు.
ఏడు వందల అడుగు ఏడు వందల అడుగు వెయ్యి చెప్తే ఏడు వందలు వేస్తున్నా నేను. అది నా సరిపో అక్కడ సరిపోతుంది అన్నమాటికి వాడుతున్నా.
ఓకే, ఎన్ని ఇంచులు నీళ్ళు వస్తున్నాయండి?
మూడు మూడు ఆ మూడు మూడు ఆ మూడు కరెక్ట్గా వస్తున్నాయి.
మూడు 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 కరెక్ట్గా వస్తాయా? ఒక ఎకరానికి అంటే పొలాన్ని బట్టి నేలలో ఉండే తేమను బట్టి నీళ్ళు అనేది తడి అనేది ఆధారపడి ఉంటుంది. సాధారణంగా బాగా డ్రై అయిపోయిన నేలలో తడపాలంటే ఎంత టైం పడుతుంది
ఎంత టైం మూడు గంటలకు అసలు అయిపోద్ది. మూడు నాలుగు నాలుగు గంటలు అంత మించి పట్టదు.
అంటే సార్? ఇప్పుడు ఇంతకుముందు ఆయిల్ ఇంజిన్లో చాలా ఉండేవి కదా, కరెంట్ లేని చోట ఇంజిన్లు చాలా ఉన్నాయి మార్కెట్లో. దీన్ని ఎంచుకోవటానికి ప్రధాన కారణం ఏంటి?
దీన్ని ఎందుకో stihl అంటే ఒక బ్రాండ్ అది. ఇంతకుముందు నేను stihl ఎస్ఆర్ ఫోర్ ట్వంటీ వాడేవాడిని. నేను దాన్ని కొని దాదాపుగా ఫోర్ త్రీ ఇయర్స్ దాటి ఫోర్ నాలుగు సంవత్సరాలు మరి దాని మీద చేయలేదు, అంత నిక్కచ్చి కొంటున్నా బ్రాండ్. నేను ఫస్ట్ వేరే ఇంజిన్ ఒకటి తీసుకుందామని మా ఫ్రెండ్ని వెళ్ళి కొనరా అని చెప్పా. కొనరా అని చెప్తే వాళ్ళు ఇరవై ఎనిమిది వేలు చెప్పిన తర్వాత తర్వాత మళ్ళీ మన మోహన్ గారికి అన్న నాకు పరిచయం ఉంది. ఫోన్ చేస్తే అన్న మన దగ్గర stihl ఉంది, ఓ stihl అయితే బ్రాండ్ కాదని చెప్పి ఫస్ట్ గా మీకు ఇవ్వటం కదండి తీసుకొని చూడండి అన్నమాట ప్రకారం పాపం ఇంజిన్ వేసి పంపించారు. రెండు మా ఫ్రెండ్ రెండు ఇంజిన్లు తీసుకున్నాం ఒకేసారి.
ఓకే.
ఇంకో దాములూరు మా ఫ్రెండ్ శ్రీనివాసరావు గారని ఆయన నేను ఒకేసారి తెచ్చుకోను.
ఓకే.
ఇప్పుడు మీరు సంవత్సరం నుంచి ఇద్దరు కలిసి వాడుతున్నారు కదా, మీకైతే ఏమి లేదంటున్నారు, మరి ఆయన ఏమన్నా సమస్యలు వచ్చినాయా?
ఆయన కూడా ఏమి రాలేదు, ఏమి రాలేదు, అసలు ఏ రకమైన ఇబ్బంది లేదు. లీటర్ పెట్రోల్ గంటన్నర వస్తుంది. ఇంజిన్ ఆయిల్ కూడా యాభై గంటలకు ఒకసారి మారుస్తుంది. ఆరు వందల ఎంఎల్ఏ పెట్టింది ఇంజిన్ ఆయిల్ దీంట్లో.
యాభై గంటలు ఒకసారి మారుస్తారు.
ఆ యాభై గంటలు ఫస్ట్ స్టార్టింగ్ లో రెండు సార్లు మార్చామని, తర్వాత ఇప్పుడు యాభై నలభై గంటల దాకా ఇబ్బంది ఏమీ లేదు.
ఓకే,
ఆ నీళ్లు కూడా మనకి ఇంజిన్ బ్రహ్మాండం పోతుంది. ఇంజిన్ సౌండ్ కూడా చిన్నగా స్మూత్ గా వస్తుంటది.
స్మూత్ సౌండ్ వస్తుంది. అవును.
ఇంజిన్ స్మూత్ సౌండ్, ఇంజిన్ బాగుంటది. మన పనిముట్లు కూడా ఈ stihl అనే బ్రాండ్ ఈ పొదుగులు పోటాలు ఏమి ఉండవు అసలుకి.
ఓకే సార్, ఇప్పుడు మనం పొద్దున్నే వచ్చాం కదా ఈరోజు, ఇప్పుడు మంచు వాతావరణం అంతా కూల్ అయినప్పుడు ఇంజిన్ స్టార్ట్ అవ్వక ఇబ్బంది పడుతూ
మనం మెయింటెనెన్స్ కరెక్ట్ గా ఉంటే అసలు ఏం లేదు, ఒకే ఒక దెబ్బకి అయిపోద్ది స్టార్ట్. కూలు గీలు అసలు దానికి ఎలాంటి అసలు ఏం అవసరం లేదు. ఒక దెబ్బకి మనం ఉదయం పూట కూలింగ్ అప్పుడు చౌకు ఒకసారి వేసుకుని లాగితే ఎమ్మనే స్టార్ట్ అయ్యింది.
ఓకే.
ఇంకా ఆడిన తర్వాత చౌక్ కూడా అవసరం లేదు.
ఓకే, ఓన్లీ ఉదయం పూట ఏమన్నా మాత్రం చౌకేస్తారు, మీకు సాయంత్రం పూట మధ్యాహ్నం పూట అయితే కనుక మళ్ళీ చౌకేస్తారు.
ఆ ఆ ఇంకా అవసరం లేదు. ఇంకోటి దీనికి ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే మనం అన్ని పంపులు అలా నీళ్ళు ఎత్తిపోయటం, దాంట్లో దాని నిండా పోసుకోవాల్సిన అవసరం లేదు. ఈ డెప్పు ఓపెన్ చేసి మనం చక్కగా మూడు లీటర్లు పోసుకొని ఇంజిన్ స్టార్ట్ చేసుకొని ఇంకా ఏమన్నా దాంట్లో ఉంటే మన సెక్స్ టైప్ వదిలేయటం కానీ పోవటం కానీ ఉండదు. ఒక నిమిషం వాడి చేతి ఏ కొంటలో ఉంటే అదే లాగేసుకుంటది. మనం ఈ కొండ ఒక్క దాంట్లో మూడు లీటర్లు పోసుకుంటే చాలు.
ఓకే.
మనం ఈ కొండ ఇక్కడ కాదు పోసుకొని మిగిచ్చేసుకొని అది చేసుకోవచ్చు.
ఓకే, ఓపెన్ చేసి మూడు లీటర్లు నీళ్లు పోస్తే నీళ్లు పట్టేసి లాగేస్తుంది.
ఆ పోసుకొని ఆ అది రోజు అవసరం. ఇంజిన్ స్టార్టింగ్ ఎప్పుడైతే సరిపోతుంది, తర్వాత ఇబ్బంది ఏం లేదు అసలు.
ఒకసారి లాగించిన తర్వాత మళ్ళీ పైప్ లో నీళ్లు ఉండిపోతాయి.
ఆ నీళ్ళు ఉంటే ఇంక నీళ్ళు వెళ్ళిపోవు, అక్కడే ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు.
అంటే ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత ఉదయం నుంచి ఇప్పుడు మనం పొద్దున్నే వచ్చాం మీతో పాటు వచ్చి వచ్చేటప్పుడు రాగానే స్టార్ట్ చేశారు, నీళ్ళేం పోయలేదు కదా?
ఆ నీళ్ళు ఏం పోయలే, ఏమన్నా లాగేస్తే అయిపోయింది.
అంటే రాత్రి రాత్రి ఆడిచ్చినా ఉంటాయి ఎట్లాగే, ఆపిన తర్వాత వెనక్కి వెళ్ళిపోవటం.
ఆ ఎప్పుడు అడిచినా ఉంటే ఇబ్బంది లేదు, ఏం ఉండదు.
ఓకే,
వెళ్ళి వెళ్ళిపోయిన ఇబ్బంది లేదు, వెనక్కి వెళ్ళిపోయినా నీ కుండలో పోసుకొని ఒక నిమిషం ఆడి చెప్తే వచ్చేస్తాయి.
మూడు లీటర్ పోసుకో. ఓకే, మామూలుగా ఇంతకుముందు
అయితే అసలు ఈ కుండలో బావు, ఒకసారి పోతే మనం తీసిన ఈ కుండలో నీళ్ళు ఉంది అసలు బావు.
అంటే పాత రోజుల్లో ఇంజిన్లు వాడేవాళ్ళు కదా, ఆయిల్ ఇంజిన్లు.
ఆ
ఏంటంటే బిందెలు బిందెలు తెచ్చిపోసేవాళ్ళు, పేడ వేసేవాళ్ళు, మట్టి వేసేవాళ్ళు, అంటే గాలి పెట్టడం అని రకరకాల అవన్నీ ఎట్లా మరి?
ఆ బిందెలు దించి ఫుడ్ అదే ఫుట్బాల్ కాయకు కాయకుండా ఉంటాయి అప్పుడు కొన్ని. దానికి అప్పుడు చెప్పట్లా మూడు బిందెలు నాలుగు మీద పోసేవాళ్ళు. ఇవాళ దీనికి ఇబ్బంది లేదు, దీనికి అంత టెక్నాలజీ కదా. లోపల రబ్బర్ ఇచ్చిండు, మూడు లీటర్లు పోసుకుంటే మనం ఎక్కడ ఉన్నా అదే లాగేస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు ఫుట్బాల్ ఎక్కడ ఉంటుందా అక్కడ ఉంటుందా?
ఫుట్బాల్ అక్కడే ఉంటది, ఇక్కడ లోపల రబ్బర్ ఒకటి ఇచ్చింది, ఇది కాయటానికి అనమాట.
ఓకే,
ఈ కొండ నింపి ఆ ఇక్కడ కాసిద్ది.
ఏడు కూడా నీళ్ళు కాసిద్దా? ఓకే.
ఇది ఉంది కదా రింగు, ఇది బోల్డ్ ఇక్కడ ఉంటుంది, లోపల రబ్బర్ పట్టుకొని ఉంటుంది అనమాట. నువ్వు నీళ్ళు పోయి ఇంజిన్ స్టార్ట్ చేస్తే అది వదిలేస్తుంది, ఇక ఇంకా అదే లాగేసుకుంటుంది, ఇబ్బంది ఏం లేదు.
ఓకే. ఓకే.
మనం నీళ్ళు పోయాలి అసలు ఏం భయం లేదు. లీటర్ ఇంజిన్ స్మూత్ గాడిది అసలు ఏ బ్రహ్మాండంగా ఉంది.
సార్ ఇప్పుడు మీరు మ్యాక్సిమం ఎంత లోతు నుంచి బాగా హైయెస్ట్?
ముప్పై అడుగులు
ముప్పై ఏడు అంతకన్నా ఎక్కువ లాగేలేదా?
లాగలేదు, ఏ ఇంజిన్ లాగ, ఇది కాదు ఎంత పెద్ద ఇంజిన్ అయినా లాగవు.
ఏదైనా లూజ్ వాటర్ లాగే ఇంజన్లు అవి కూడా.
ఇవి కూడా ముప్పై అడుగులే టార్గెట్ వాటికి బావిలో ఉంచి లాగాలంటే.
ఓకే.
ఏ సెక్షన్ ముప్పై ముప్పై తర్వాత ఇక లాగవు ఏదైనా ముప్పై.
ఓకే. తర్వాత అండి ఇప్పుడు మరి బోరుకి కనెక్ట్ చేసుకుంటే ఏమన్నా చూసారా?
బోరు కాన్ చేసుకుంటే బోరు మన నేను
ఇప్పుడు మామూలుగా ఇవన్నీ ఏంటంటే లూజ్ వాటర్ లాగే మోటార్లు అని చెప్తుంటారు.
లూజ్ వాటర్ ఇది బావిలో లూజ్ వాటర్ కాదుగా, ముప్పై అడుగులు లోతు నుంచి లాగిచ్చింది మనం కింద నుంచి.
ఉమ్, ఉమ్,
అసలు బావి మీదనే ఆడింది ఇప్పుడు దాకా, ఇక్కడ తక్కువ అక్కడే ఎక్కువ.
ఉమ్, ఉహు,
ముప్పై అడుగుల నుంచి కింద నుంచి లాగింది, ఎదరు ఎనిమిది వందలు ఏడు వందలు అంతుంది, ఇబ్బంది లేదు, ఫ్రీగా అంతుంది.
ఉమ్. హనుమంతరావు గారు, ఇప్పుడు మీరు ఇది ఎంత పెట్టి తీసుకున్నారు, అసలు ఎట్లా ఉంది?
ఇది ఇరవై ఎనిమిది వేలు చెప్పారండి.
ఉమ్,
సరే స్టార్టింగ్ ఫస్ట్ ఇంజన్ కాబట్టి ఒక రకంగా చూసేస్తాం అన్నారు.
ఉమ్,
నేను ఇక stihl అనేసరికి నాకేం అంతకుముందు నేను ఎస్ఆర్ ఫోర్ ట్వంటీ ఒకటి, stihl మంది వేటర్ ఒకటి ఉంది, వాడుతున్నా.
ఉమ్, ఉమ్,
అవి మూడు సంవత్సరాలు అయినా సరే మేము ఎస్ఆర్ ఎంత కొట్టినా సరే పంపులు రిపేర్ అనేది లేదు. ఎంత మట్టికి వాటి మీద మనం చేయలే. విజయవాడ పోయారకం వాళ్ళ అబ్బాయి వన్ ఈ మధ్య ఒకసారి ఏదో కార్బన్ ఏదో డస్ట్ పెట్టిందంటే క్లీన్ చేసుకోవడానికి వెళ్ళాక రిపేర్ అయితే ఏం రాలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఉద్దేశం stihl అనేది బ్రాండ్ కాబట్టి ఇది వేరే కంపెనీలు ఉన్నా కానీ ఇది మనకి పనిముట్లు మనకి గట్టిగా ఉంటాయి కదా.
ఉమ్, ఉమ్.
ఆ రోజు అప్పుడు దాకా stihl ఇంజిన్ ఉంటుందన్న సంగతి నాకు తెలియదు.
ఓకే.
stihl ఇంజిన్ వచ్చిన సంగతి నాకు తెలియదు అనమాట.
అంతకుముందు వేరే ఇంజిన్ వాడిన అనుభవం ఉందా?
అంతకుముందు వేరే ఇంజిన్లు ఆడా, ఇంజిన్లు ఆడా కానీ అవి కొన్ని ఇచ్చే చిన్న ఇబ్బందులు పెట్టినాయి.
ఉమ్, ఉమ్,
నాలుగు మూడు రెండు మూడు నెలలు ఆడటం, అయిపోవటం, ఈ పోవటం, మెకానికల్ దొరికి చిన్న ఇబ్బంది అయింది.
ఉమ్,
అవి స్టార్టింగ్ కూడా ఈ హ్యాండిల్ బుడ్డ హ్యాండిల్ వేసి చేతులు కొట్టుకొని అందరూ మనం ఏడన్నా మనం పోయి ఇంజిన్ వేయాల్సి వచ్చేది అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు ఇలా తిప్పి పెద్ద ఇంజిన్లు ఉంటాయి కదా, ఎక్కువ నీళ్ళు లాగవా?
లాగుతాయి, వీటితో పాటు లాగుతాయిలే కానీ ఇదంతా పెద్ద నలుగురు మనుషులు కావాలి, ఇద్దరు పట్టుకోవాలి.
ఉమ్, ఉమ్,
వాళ్ళ నలుగురు వచ్చే మనుషులు వచ్చే పరిస్థితి లేదు.
ఉమ్, ఉమ్,
ఇది అనుకో నేను చక్కగా లేపుకొని భుజం పెట్టుకుని బండి పెట్టుకుని వేసిన ఆడికి ఎత్తుకొని పోయి ఎక్కడికైనా ఎత్తుకొని పోతుంది, బండి బైక్ మీద కట్టుకొని ఇబ్బంది లేదు.
ఉమ్. అది ఎన్ని నీళ్ళు వస్తుంది, ఎన్ని నీళ్ళు వస్తుంది?
సేమ్ నీళ్ళు అసలు తేడా ఉండదు. నీళ్ళ ఏ రకమైన తేడా రెండు ఒకే రకంగా ఉంటుంది.
నీళ్ళు తేడా ఉండదు.
ఆ ఇంజిన్ కంటే ఇదే ఎక్కువ వస్తుంది.
ఓకే. వాటర్ గంటకు మైలేజ్?
హై స్పీడ్ కదా. గంటకు మైలేజ్ వచ్చేసి లీటర్ పెట్రోల్ గంటన్నర వస్తుంది అనమాట. ఒక లీటర్ పెట్రోల్ గంటన్నర వస్తుంది.
ఉమ్, ఉమ్.
బాగా సోడిది ఇంకొంచెం పెంచు కూడా వస్తుంది.
లేదు ఇంజిన్ ఎక్సలేటర్ తక్కువ ఉంటే.
ఆ తక్కువ ఉంటే కొంచెం తక్కువ వస్తుంది, తక్కువ వస్తుంది.
ఓకే. అంటే ఎక్సలేటర్ తగ్గించినప్పుడు వాటర్ కూడా డిశ్చార్జ్ తక్కువ వస్తాయి. పంట మొత్తం సాగంతా కూడా దీని మీదే ఆధారపడాలా?
ఆ దీని మీద బైక్ ఆడంటే నాలుగు ఎకరాలు చేను, ఇది ఒకటి ఇక్కడ ఒక రెండు ఎకరాలు, ఆరు ఎకరాలు దీంతో ఆడిస్తాను నేను.
ఉమ్, ఓకే. రోజుకి ఎన్ని గంటలు ఆడిస్తారు దీన్ని?
ప్రతిరోజు ఏం ఆడిస్తామమ్మా, నాలుగు రోజులకి ఒక ఇరవై గంటలు అట్లా.
ఉమ్, ఉమ్. ఒ- ఒకసారి ఆ స్టార్ట్ చేస్తే ఎన్ని గంటలు ఆ- ఆపకుండా స్టార్ట్ చే- ఆన్- ఆన్
ఇంకా పొద్దు ఆపం, సాయంత్రం దాకా ఆపం.
ఉమ్. పొద్దున పూట వచ్చి ఆన్ చేస్తే సాయంత్రం దాకా.
ఆ పొద్దున పూట వచ్చి జాబ్ చేసి ఆడతనే ఉంది.
ఉమ్.
ఏదైనా మనం భోజనానికి కావాలంటే ఒక అరగంట ఆపుకుని వెళ్తాం కానీ అసలు ఆ ఇబ్బంది ఏం లేదు.
ఆయిల్ అయిపోయింది అనుకోండి, గాలి పట్టడం.
ఆయిల్ అయిపోయినా గాలి ఆయిల్ అయిపోయింది, ఇంజిన్ అయిపోద్ది, పెట్రోల్ అయిపోద్ది, ఇంజిన్ అయిపోద్ది, వాళ్ళు అమ్మని అయిపోద్ది.
ఆ. తర్వాత మళ్ళీ పెట్రోల్ పోస్తే ఎంత?
బైక్ ఆడలేగా మన బైక్ అంటే స్టార్ట్ సేమ్ ఇది బైక్ ఇంజిన్ అనుకో, మన బైక్ ఎట్లా ఇంక అంతే, ఇది అంతే, పెట్రోలే, ఏం మాట్లాడే పని లేదు.
ఓకే. ఓకే, పెట్రోలే, తోటి ఆయిల్ ఏం పోయట్లేదు, ఇంజిన్ ఆయిలే పోయాలి.
ఆ ఇంజిన్ ఆయిలే, ఇంకా అసలు ఏం మాట్లాడే పని లేదు దీనికి.
క్లచ్ ఆయిల్ అని ఇంకేం ఆయిల్స్ ఉండవు. ఓకే, ఇక అంతే.
మెయింటెనెన్స్ బాగుంది.
జస్ట్ మీరు పెట్రోల్ పోసుకోవటం, ఇంజిన్ ఆయిల్ పోసుకోవటం, ఆడిచ్చేసుకోవటం.
అది చేసుకోండి. దీనికి ఎయిరు బట్టాలు బొయిరు బట్టాలు ఇవన్నీ ఏముండవు అసలు. పెట్రోల్ అయిపోయింది, పెట్రోల్ పోసుకోవడం మళ్ళీ సేమ్ బైకేగా
ఓకే. మన రైతులు ఉంటారు కదా వీడియో చూసిన వాళ్ళు, ఎంతమంది ఎంతవరకు రికమెండ్ చేస్తారు దీన్ని?
తీసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ తీసుకో, ఎంతవరకు ఖచ్చితంగా తీసుకోవచ్చు రైతు వాళ్ళు. ఎందుకంటే ఇది ఒక బ్రాండ్, ఇబ్బంది లేదు మనకి.
ఉమ్, ఉమ్,
మెయిన్ చాలా మనీగా ఉంటాయి. వాళ్ళు టూ ఇయర్స్ వారంటీ ఇచ్చారులే కానీ పనిముట్లు మనకి ఏదో మన టైం బాగాలేనప్పుడు చేసేది లేదు.
ఓకే. ఉమ్,
కానీ పనిముట్లు మనకి మనం ఈజీగా క్యాబ్ తీసుకెళ్ళవచ్చు, ఎక్కడికైనా మోసుకొని పోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
లీటర్ పెట్రోల్ గంటన్నర వస్తుంది, నీళ్ళు ఫుల్లుగా లాగిద్ది.
ఉమ్,
ఎనిమిది వందల అడుగు మట్టికి అనుమానం లేదు.
ఉమ్. ఎనిమిది వందల అడుగుల వరకే తోసిద్ది.
వాళ్ళు వెయ్యి చెప్పారు కానీ ఎనిమిది వందలు అడుగు ఇస్తాడు.
వాళ్ళు ఎన్ని అడుగులు తోసిద్ది అని చెప్పారు?
వాళ్ళు వెయ్యి అని చెప్పారు, నేను వేసింది ఎనిమిది వందలు అడిగే.
ఉమ్,
ప్లస్ నేను ఆడిచింది బావి మీద, బావికను ఒడ్డుకు తేడా ఉంటుంది.
ఉమ్. ఓకే. ఒడ్డునంటే కాలువలో ఏంటంటే కొంచెం మహా అయితే ఐదు అడుగులే.
ఇప్పుడు ఈ కాలం ఉందనుకోండి, దీనికి పన్నెండు వందలు వేసినా ఏం కాదు, ఫ్రీగా నెట్టేసింది.
ఉమ్, ఉమ్.
బావి కింద నుంచి లాగాలి, ముప్పై రోజులు లాగాలి కాబట్టి నేను ఎనిమిది వందలు వేసా.
ఇది కూడా ముప్పై అడుగుల పైపు ఉంది కదా దూరం అయితే.
ఉన్నా సరే కింద లోతు వేరు, పైన వేరు.
ఓకే.
ఇది ఒడ్డునే ఉన్నాయి కదా, పైనే ఉన్నాయి కదా.
ఆ,
బావి అట్ట కాదు, కింద కింద కన్నా నుంచి లాక్కోవాలి, మళ్ళీ ఇటు ముప్పై లాగాల, ఇటు ఎనిమిది వందలు అన్నారు, అందుకోసం ఎనిమిది వందలు అడుగు వేసాను.
ఓకే, రైతులు అయితే వేసుకోవడం మంచిదే.
హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలి, ఏ రకమైన ఆలోచన లేదు.
ఓకే, thanks అండి, నమస్తే. ఇప్పుడు మనతో విజయవాడకు సంబంధించి రాగా అగ్రోకి సంబంధించి మోహన్ గారు ఉన్నారు. ఈ stihl కంపెనీ చెందినటువంటి వాటర్ పంపులు అసలు ఏమేమి ఉంటాయి? ఇప్పుడు ఇది వచ్చేసి త్రీ బై త్రీ అంటున్నారు. ఇంకా ఎక్కువ వాటర్ రావాలన్నా తక్కువ వాటర్ రావాలన్నా ఏమైనా ఉంటాయా? వారంటీ గ్యారంటీలు, ఇటు ఉండేటువంటి సర్వీస్ ప్రాబ్లమ్స్ ఏముంటాయి? అన్ని విషయాలు ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు ఈ waterpump అనేది ఈ గుంటల్లో లేకపోతే కాలువల్లో బావుల్లో లాగించుకోవడానికి మంచి అనుకూలం, ఎందుకంటే అన్ని చోట్ల పవర్ ఉండదు కాబట్టి. గతంలో ఉన్నటువంటి ఇంజన్లు ఏంటంటే బాగా ఎక్కువ హెవీ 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 ఉండేవి, వాటిని స్టార్ట్ చేయడం రకరకాల ప్రాబ్లమ్స్ ఇబ్బందులు ఉండేవి. ఇదేంటి చాలా సింపుల్ గా అయిపోతుంది అంటున్నారు రైతులు కూడా. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? అసలు ఎట్లా ఉంది రైతుల అభిప్రాయం?
ఇది అంతకుముందు వచ్చే పంపులు వచ్చేసి ఫిట్టర్ ఇంజిన్స్ అనేవాళ్ళండి. అవేంటంటే బాగా వెయిట్ ఉండి వీల్స్ ఉండి తోయడానికి మినిమం ఇద్దరు మనుషులు కావాల్సి వచ్చేది. ఇదైతే మనకి కాంపాక్ట్ ఇంజిన్ అనమాట. వెయిట్ కూడా తక్కువ ఉండటం వల్ల ఒక మనిషే తీసుకుని బైక్ మీద ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు.
తీసుకు
లిఫ్ట్ చేయడానికి వేరే ప్లేస్ లో పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది.
వాటర్ కూడా అంతే ఫోర్స్ వస్తాయా?
దాంతో మనం కంపేర్ చేసుకుంటే సేమ్ హెచ్పి కాబట్టి సిక్స్ హెచ్పి సెవెన్ హెచ్పి లో ఉన్నాయి కాబట్టి సేమ్ ఫోర్స్ మనకి వస్తుంది అనమాట.
ఓకే, అయితే సార్ ఇప్పుడు ఈ stihl కంపెనీ అంటే కొంచెం ఒక మంచి బ్రాండ్ అని కానీ సర్వీస్ ప్రాబ్లమ్స్ రావని అంటుంటారు. అసలు జనరల్ గా దీనికి ఎటువంటి సర్వీస్ ప్రాబ్లమ్స్ వస్తాయి, లేకపోతే జనరల్ రైతు ఎటువంటి మెయింటెనెన్స్ చూసుకుంటే కనుక బాగుంటుంది ఎక్కువ రోజులు?
రైతులు దీనికి అలా చూసుకోవాల్సింది ఓన్లీ ఇంజిన్ ఆయిల్ ఒకటేనండి, ఇంకా దీనికి ఏమీ అవసరం ఉండదు. కంప్లైంట్స్ కూడా ఇప్పుడు దాకా ఇచ్చినట్లు మాకు అసలు కంప్లైంట్స్ అయితే ఏమి రాలేదు. ఏమైనా వస్తే ఓన్లీ ఒక స్పార్క్ ప్లగ్ చేంజ్ చేసుకోవడం అట్లాంటివి వస్తే తప్ప అసలు ప్రజెంట్ అయితే కంప్లైంట్ ఏమి లేదు.
ఓకే, వారంటీ గ్యారంటీలు, ప్రైస్?
ఇది వచ్చేసి వారంటీ వచ్చేసి మనకి దీంట్లో వచ్చేసి మనకి టూ ఇంటూ టూలో ఉందండి, త్రీ ఇంటూ త్రీలో ఉంది, తర్వాత ఫోర్ ఇంటూ ఫోర్లో కూడా ఉంది.
ఓకే, అంటే two inches, three inches, four inches water వస్తాయి.
four inches water వస్తాయి అన్నమాట.
Okay, price?
Suction suction plus delivery.
Okay
Price వచ్చేసి పర్టికులర్ ఈ మోడల్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఉందండి.
ఓకే, ఇది వచ్చేసి ట్వంటీ ఎయిట్ థౌసండ్. మిగతా ఎక్కువ వచ్చే
ట్వంటీ ఎయిట్ థౌసండ్. ఆ ఫోర్ ఫోర్ ఇంటూ ఫోర్ కొంచెం ఎక్కువ ఉంది, అది సెవెన్ హెచ్పి వస్తుంది.
ఓకే,
ఇదేమో సిక్స్ సిక్స్ హెచ్పి ఇంజిన్ వస్తుంది. ఇది మనకి టూ ఇంటూ టూ కూడా సిక్స్ హెచ్పిలోనే వస్తుంది.
ఇది six H P engine. Okay ఓకే సార్, ఇప్పుడు ఎలాంటి ఇంజిన్ ఇస్తారు? ఇప్పుడు జనరల్ బయట మార్కెట్లో చాలా ఇంజిన్స్ ఉన్నాయి, దాంతో కంపేర్ చేసినప్పుడు ఇలాంటి ఇంజిన్లు కూడా ఉన్నాయి కదా, వాటితో కంపేర్ చేసినప్పుడు అసలు ఈ ఇంజిన్ ఏంటంటే దీని ప్రత్యేకత ఏంటి?
మనకి రిపీటెడ్ బ్రాండ్స్ లాగానే ఇది కూడా stihl కూడా యూరో ఫైవ్ అని చెప్పేసి వాళ్ళ సొంత టెక్నాలజీ ఇంజిన్ అండి ఇది.
ఓకే,
ఇది దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే మనకి ఫ్యూయల్ ఎఫిషియన్సీ, బాగా మైలేజ్ రావడం, తక్కువ పెట్రోల్ తోనే ఎక్కువ ఫోర్స్ మనకి రావడం జరుగుతుంది అన్నమాట. దీంట్లో
ఓకే, వారంటీ కంపెనీ అఫీషియల్గా ఇచ్చే వారంటీ గ్యారంటీ?
అఫీషియల్ గా ఇచ్చే వారంటీ టూ ఇయర్స్ అండి.
ఓకే, టూ ఇయర్స్ వరకు ఏదైనా ప్రాబ్లం వస్తే కంపెనీ.
ఏమైనా ప్రాబ్లం వస్తే కంపెనీ మొత్తం మనకి ఇంజిన్ వరకు మొత్తం కంపెనీ చూసుకుంటుంది అన్నమాట.
ఓకే ఓకే, మీరు ఈ విజయవాడ చుట్టుపక్కల ఎన్ని ఇచ్చి ఉంటారు సుమారుగా? ఇవి
సుమారుగా మనం ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇచ్చామండి వాటర్ పంప్స్.
థర్టీ ఇంజిన్ దాకా ఇచ్చారు.
థర్టీ
జనరల్గా ఏ సీజన్లో వీటికి ఉపయోగం ఉంటుంది అసలు?
ఎక్కువ సమ్మర్ లోనే ఉపయోగం ఉంటుంది.
అంటే కాలువలు తక్కువ ఉంటాయి.
వాటర్ ఫ్లో తక్కువ ఉంటది, బోర్ బోర్స్ కూడా కొంచెం తక్కువ లోతులో ఉంటాయి కాబట్టి
మీరు ఇచ్చిన థర్టీలో ఎటువంటి కంప్లైంట్స్ అయితే ఇప్పుడు వరకు?
ఇప్పుడు దాకా రాలేదండి. మేము వన్ ఇయర్ గా ఇచ్చి ఉంటాము.
ఓకే, ఈ వన్ ఇయర్లో అయితే ఏమి రాదు.
ఈ వన్ ఇయర్ లో అయితే ఎవరి దగ్గర నుంచి కంప్లైంట్ ఏం లేదు మాకు.
ఓకే, ఎవరైనా కావాలంటే కనుక సంప్రదించవచ్చు. దీని ప్రైస్ అయితే కనుక twenty eight thousand వరకు పడుతుంది.
twenty eight thousand పడుతుంది, టూ ఇయర్స్ వారంటీ.
వారంటీ వచ్చేసి టూ ఇయర్స్ వరకే కంపెనీ ఇస్తారు. ఓకే, thanks అండి. ఇదండి stihl కంపెనీ చెందినటువంటి వాటర్ పంపుకు సంబంధించి. కంపెనీకి సంబంధించి దాదాపుగా రెండు రెండు ఇంచులు వచ్చాయి, మూడు ఇంచులు వచ్చాయి, నాలుగు ఇంచులు వచ్చాయి ఉన్నాయి. జనరల్ గా రైతులకి అందరికి కూడా ఎక్కువగా మూడు ఇంచులు వాడుతుంటారు. ఇది వచ్చి సిక్స్ హెచ్పి అయితే రావడం జరుగుతుంది. ఆ, నాలుగు నాలుగు ఇంచులు వచ్చేది అయితే కనుక సెవెన్ హెచ్పి మోటార్ అయితే రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి రైతులందరూ కామన్ గా ఎవరైనా సరే ఉపయోగించుకోవాలనుకుంటే త్రీ ఇంచెస్ అయితే సరిపోతుంది. దీని ధర వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు. అలాగే వారంటీ కానీ చూసుకుంటే కనుక రెండు సంవత్సరాల వారంటీ ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి మెయింటెనెన్స్ కూడా పెద్దగా ఏం అవసరం లేకోకుండా ఒక six hundred six fifty M L engine oil పోసుకుంటే కనుక డైరెక్ట్ పెట్రోల్ పోసుకుని ఒక లీటర్ పెట్రోల్ పోసుకుంటే కనుక గంటన్నర మైలేజ్ కూడా రావడం జరుగుతుంది. ఇప్పుడు ఇది వాడినటువంటి రైతు అయితే కనుక మూడు గంటల ఎకరం నీళ్ళు అయితే తడుపుకోవడం జరుగుతుందని చెప్పి చెప్తున్నారు. ఒక బావిలో నీళ్ళు ముప్పై అడుగుల లోతులో ఉన్నటువంటి బావిలో నీళ్లు కూడా చాలా అనువుగా తేలిగ్గా లాగేస్తుందని చెప్పేస్తున్నారు. మాక్సిమం ఒక వెయ్యి అడుగుల వరకు కూడా ఇదే ఫోర్స్ తో తోయటం జరుగుతుంది. ఎటువంటి ఇంజిన్ మీద ఎటువంటి ప్రెజర్ కూడా పట్టలేదని రైతు అయితే చెప్తున్నారు. మరింత సమాచారం కోసం అయితే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్ మీరు కాల్ చేసి అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సంబంధించినటువంటి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you, నమస్తే, thanks అండి.